తులారాశివారు. ఈ రాశి వారికి ఈరోజు ఒక మంచి అవకాశం వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీకు ఈ అవకాశాన్ని గనుక వాడుకుంటే మీకు భవిష్యత్తు లోపట మంచి శుభము లాభము జరుగుతాయి. ఈ యొక్క అవకాశాన్ని మీరు ఆలోచించి సద్వినియోగం చేసుకోండి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బుకు సంబంధించి కొంత రుణం చేయవలసిన అవసరం వస్తుంది. మీకు మిత్రుల యొక్క సహాయ సహకారం వలన ఈరోజు సంతోషంగా ఉంటారు. తులారాశి వారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని వినడం లేదా ఏవైనా రొట్టె చేసి కుక్కకు పెట్టడం వలన, దానం చేయడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అనారోగ్యమైనటువంటి వారు ఈరోజు కొంచెం మంచి విషయాన్ని వింటారు. మీకు ఆరోగ్యపరంగా కాకుండా ఆర్థికంగా కూడా ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. ధనపరంగా మీకు వ్యాపారం లోపట లాభాలు పెరుగుతాయి. మీ బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కానీ మిత్రుల ద్వారా మిమ్మల్ని కొద్దిగా మనసు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. మాట్లాడేటప్పుడు నెమ్మదిగా ఆలోచించి మిత్రులతోని మాట్లాడండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని చందనం సమర్పించడం వలన మరింత మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశివారు. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. పెద్ద పరిచయాలు కూడా నూతన పరిచయాలు పెద్దవారితో ఏర్పడే అవకాశం ఉన్నది. మీకు వ్యాపారం లోపట ఈరోజు కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యమైనా కూడా దానికి సంబంధించినటువంటి ఒక మంచి వార్తను మీరు వింటారు. ధనస్సు రాశి వారు ఈరోజు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా పెట్టుబడులు పెట్టేటప్పుడు పెద్దలు లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని మీరు పెట్టుబడులు పెట్టండి. ఈరోజు దైవ సేవా కార్యక్రమాల లోపల కూడా మీరు పాలు పంచుకుంటారు. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి దండకం వినడం వలన మీకు మరింత మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది.